కొని యావత్ ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండాలని, అందరికీ మంచి జరగాలని మా నాయకుని ఆకాంక్ష ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా ప్రజలందరికీ మంచి జరగాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. అలాగే మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు, ముఖ్యంగా ప్రజలు, గ్రామాల్లో ఉన్న ప్రజలు అందరికీ కూడా మరి మంచి పంటలు పండి ఆరోగ్యవంతమైనటువంటి సమాజ నిర్మాణంలో దోహదపడాలని, మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో రైతులు కానీ, మరి వ్యవసాయం కానీ, అలాగే వైద్యం కానీ, మరి విద్య కానీ, ఇవన్నీ కూడా అభివృద్ధి చేయాలన్న సత్సంకల్పంతో ఆయన ప్రజలకు అనేక మేలు చేయడం జరిగింది. మరి ప్రజలు అపోహపడి చంద్రబాబు నాయుడు గారి తన తప్పుడు వాగ్దానాలతో కొంత ఆలోచనలో నష్టపడినా మళ్ళా చాలా త్వరితగతిన తెలుసుకోవడం జరిగింది. ప్రజల తాలూకా అభిమానం ఉవ్వెత్తున జగన్మోహన్ రెడ్డి పట్ల మళ్లీ రావడం జరుగుతోంది. భవిష్యత్తు ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే వస్తారని, భగవత్ ఆశీస్సులు అతనికి నిండుగా ఉండాలని ముఖలింగేశ్వర స్వామిని శివరాత్రి సందర్భంగా కోరుకుంటూ మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ అన్ని రకాలుగా వాళ్ళకి మంచి జరగాలని భగవంతుని ప్రార్థిస్తాను.
శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి శ్రీముఖలింగంలో ఇది శివుడి టెంపుల్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈరోజు శివరాత్రి అండ్ మనకి ఎల్లుండి 28వ తారీఖున ఈ చక్రస్నానం ఏదైతే ఉందో దానికి సంబంధించి మనం సెక్యూరిటీ అరేంజ్మెంట్స్, బందోబస్తు అరేంజ్మెంట్స్ ఈరోజు డిఐజీ సార్ వచ్చి చూశారు. సో సార్తో పాటు నేను కూడా ఇక్కడికి వచ్చి టీంతో పాటు చూడటం జరిగింది. సో దీనికి సంబంధించి మనకి ఒక లక్ష పైన క్రౌడ్ జనం రావచ్చు అన్నది మన అంచనాగా ఉంది. సో దానికి తగ్గట్టు మనకి అందరికీ దర్శనాలు కావచ్చు, లేదా దేవుణ్ణి ఇక్కడికి తీసుకొని వచ్చి వాటర్లో స్నానం చేయించి తీసుకెళ్లే ప్రోగ్రామ్కి సంబంధించి టోటల్గా మనకి 950 మంది పైన పోలీస్ తోటి special parties, rope parties and law and order police తోటి బందోబస్తు వేయడం జరిగింది. సో మన రిక్వెస్ట్ ఏంటంటే పబ్లిక్ అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసి హ్యాపీగా ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవాలి. సో దానికి సంబంధించి ప్రాపర్గా ఎటువంటి ఇష్యూస్ లేకుండా బోత్ మనకి రెవెన్యూ సైడ్ నుంచి, టెంపుల్ అథారిటీస్ నుంచి అండ్ పోలీస్ సైడ్ నుంచి కూడా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. సో దీంతో పాటుగా మనకి సెక్యూరిటీ పరంగా ఈ ఇయర్ మనకి డ్రోన్స్ కావచ్చు, సీసీటీవీస్ కావచ్చు, ఎంటైర్ రూట్ ఏదైతే మనకు 2 కిలోమీటర్ స్ట్రెచ్ రూట్ ఉందో ఆ రూట్ మొత్తం కూడా కవర్ చేయడం జరుగుతుంది. సో ఎటువంటి ప్రాబ్లం లేకుండా సేఫ్గా ఫెస్టివల్ అవుతుందని చెప్పి మనం అంచనా చేస్తున్నాం.
మహాశివరాత్రి సందర్భంగా ఆయన దర్శించుకొని యావత్ ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండాలని, అందరికీ మంచి జరగాలని మా నాయకుని ఆకాంక్ష ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా ప్రజలందరికీ మంచి జరగాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. అలాగే మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు, ముఖ్యంగా ప్రజలు, గ్రామాల్లో ఉన్న ప్రజలు అందరికీ కూడా మరి మంచి పంటలు పండి ఆరోగ్యవంతమైనటువంటి సమాజ నిర్మాణంలో దోహదపడాలని, మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో రైతులు కానీ, మరి వ్యవసాయం కానీ, అలాగే వైద్యం కానీ, మరి విద్య కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి చేయాలన్న సత్సంకల్పంతో ఆయన ప్రజలకు అనేక మేలు చేయడం జరిగింది. మరి ప్రజలు అపోహపడి చంద్రబాబు నాయుడు గారి తన తప్పుడు వాగ్దానాలతో కొంత ఆయన ఆలోచనలో నష్టపడినా మళ్ళా చాలా త్వరితగతిన తెలుసుకోవడం జరిగింది. ప్రజల తాలూకా అభిమానం ఉవ్వెత్తున జగన్మోహన్ రెడ్డి పట్ల మళ్లీ రావడం జరుగుతోంది. భవిష్యత్తు ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే వస్తారని, భగవత్ ఆశీస్సులు అతనికి నిండుగా ఉండాలని ముఖలింగేశ్వర స్వామిని శివరాత్రి సందర్భంగా కోరుకుంటూ మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ అన్ని రకాలుగా వాళ్ళకి మంచి జరగాలని భగవంతుని ప్రార్థిస్తాను.
శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి శ్రీముఖలింగంలో ఇది శివుడి టెంపుల్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈరోజు శివరాత్రి అండ్ మనకి ఎల్లుండి 28వ తారీఖున ఈ చక్ర స్నానం ఏదైతే ఉందో దానికి సంబంధించి మనం సెక్యూరిటీ అరేంజ్మెంట్స్, బందోబస్తు అరేంజ్మెంట్స్ ఈరోజు డిఐజీ సార్ వచ్చి చూశారు. సో సార్తో పాటు నేను కూడా ఇక్కడికి వచ్చి టీంతో పాటు చూడటం జరిగింది. సో దీనికి సంబంధించి మనకి ఒక లక్ష పైన క్రౌడ్ జనం రావచ్చు అన్నది మన అంచనాగా ఉంది. సో దానికి తగ్గట్టు మనకి అందరికీ దర్శనాలు కావచ్చు, లేదా దేవుణ్ణి ఇక్కడికి తీసుకొని వచ్చి వాటర్లో స్నానం చేయించి తీసుకెళ్లే ప్రోగ్రామ్కి సంబంధించి టోటల్గా మనకి 950 మంది పైన పోలీస్ తోటి special parties, rope parties and law and order police తోటి బందోబస్తు వేయడం జరిగింది. సో మన రిక్వెస్ట్ ఏంటంటే పబ్లిక్ అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసి హ్యాపీగా ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవాలి. సో దానికి సంబంధించి ప్రాపర్గా ఎటువంటి ఇష్యూస్ లేకుండా బోత్ మనకి రెవెన్యూ సైడ్ నుంచి, టెంపుల్ అథారిటీస్ నుంచి అండ్ పోలీస్ సైడ్ నుంచి కూడా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. సో దీంతో పాటుగా మనకి సెక్యూరిటీ పరంగా ఈ ఇయర్ మనకి డ్రోన్స్ కావచ్చు, సీసీటీవీస్ కావచ్చు, ఎంటైర్ రూట్ ఏదైతే మనకు 2 కిలోమీటర్స్ స్ట్రెచ్ రూట్ ఉందో ఆ రూట్ మొత్తం కూడా కవర్ చేయడం జరుగుతుంది. సో ఎటువంటి ప్రాబ్లం లేకుండా సేఫ్గా ఫెస్టివల్ అవుతుందని చెప్పి మనం అంచనా చేస్తున్నాం.
మహాశివరాత్రి సందర్భంగా ఆయన దర్శించుకొని యావత్ ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండాలని, అందరికీ మంచి జరగాలని మా నాయకుని ఆకాంక్ష ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా ప్రజలందరికీ మంచి జరగాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. అలాగే మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు, ముఖ్యంగా ప్రజలు, గ్రామాల్లో ఉన్న ప్రజలు అందరికీ కూడా మరి మంచి పంటలు పండి ఆరోగ్యవంతమైనటువంటి సమాజ నిర్మాణంలో దోహదపడాలని, మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో రైతులు కానీ, మరి వ్యవసాయం కానీ, అలాగే వైద్యం కానీ, మరి విద్య కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి చేయాలన్న సత్సంకల్పంతో ఆయన ప్రజలకు అనేక మేలు చేయడం జరిగింది. మరి ప్రజలు అపోహపడి చంద్రబాబు నాయుడు గారి తన తప్పుడు వాగ్దానాలతో కొంత ఆయన ఆలోచనలో నష్టపడినా మళ్ళా చాలా త్వరితగతిన తెలుసుకోవడం జరిగింది. ప్రజల తాలూకా అభిమానం ఉవ్వెత్తున జగన్మోహన్ రెడ్డి పట్ల మళ్లీ రావడం జరుగుతోంది. భవిష్యత్తు ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే వస్తారని, భగవత్ ఆశీస్సులు అతనికి నిండుగా ఉండాలని ముఖలింగేశ్వర స్వామిని శివరాత్రి సందర్భంగా కోరుకుంటూ మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ అందరూ అన్ని రకాలుగా వాళ్ళకి మంచి జరగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి శ్రీముఖలింగంలో ఇది శివుడి టెంపుల్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈరోజు శివరాత్రి అండ్ మనకి ఎల్లుండి 28వ తారీఖున ఈ చక్రస్నానం ఏదైతే ఉందో దానికి సంబంధించి మనం సెక్యూరిటీ అరేంజ్మెంట్స్, బందోబస్తు అరేంజ్మెంట్స్ ఈరోజు డిఐజీ సార్ వచ్చి చూశారు. సో సార్తో పాటు నేను కూడా ఇక్కడికి వచ్చి టీంతో పాటు చూడటం జరిగింది. సో దీనికి సంబంధించి మనకి ఒక లక్ష పైన క్రౌడ్ జనం రావచ్చు అన్నది మన అంచనాగా ఉంది. సో దానికి తగ్గట్టు మనకి అందరికీ దర్శనాలు కావచ్చు, లేదా దేవుణ్ణి ఇక్కడికి తీసుకొని వచ్చి వాటర్లో స్నానం చేయించి తీసుకెళ్లే ప్రోగ్రామ్కి సంబంధించి టోటల్గా మనకి 950 మంది పైన పోలీస్ తోటి special parties, rope parties and law and order police తోటి బందోబస్తు వేయడం జరిగింది. సో మన రిక్వెస్ట్ ఏంటంటే పబ్లిక్ అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసి హ్యాపీగా ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవాలి. సో దానికి సంబంధించి ప్రాపర్గా ఎటువంటి ఇష్యూస్ లేకుండా బోత్ మనకి రెవెన్యూ సైడ్ నుంచి, టెంపుల్ అథారిటీస్ నుంచి అండ్ పోలీస్ సైడ్ నుంచి కూడా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. సో దీంతో పాటుగా మనకి సెక్యూరిటీ పరంగా ఈ ఇయర్ మనకి డ్రోన్స్ కావచ్చు, సీసీటీవీస్ కావచ్చు, ఎంటైర్ రూట్ ఏదైతే మనకు 2 కిలోమీటర్స్ స్ట్రెచ్ రూట్ ఉందో ఆ రూట్ మొత్తం కూడా కవర్ చేయడం జరుగుతుంది. సో ఎటువంటి ప్రాబ్లం లేకుండా సేఫ్గా ఫెస్టివల్ అవుతుందని చెప్పి మనం అంచనా చేస్తున్నాం.
మహాశివరాత్రి సందర్భంగా ఆయన దర్శించుకొని యావత్ ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండాలని, అందరికీ మంచి జరగాలని మా నాయకుని ఆకాంక్ష ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా ప్రజలందరికీ మంచి జరగాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. అలాగే మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు ముఖ్యంగా.